Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరత్చంద్ర ఇంట్లోనే శరత్చంద్రపై అటాక్ జరగడంతో నయని శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వచ్చి మొత్తం చెక్ చేసి ఖచ్చితంగా ఇది చెర్రీనే చేశాడు అని, చెర్రీనే శరత్చంద్రని హత్యాయత్నం చేశారు అనే విషయాన్ని సాక్ష్యాలతో సహా అందరి ముందు బయట పెడుతుంది ఏసీపీ నయని. ఇంకా అలా పోలీస్ స్టేషన్కి చెర్రీని అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంది ఏసీపీ నయని. ఇంకా పాపం అరెస్ట్ అయి వెళ్ళిపోతున్న చెర్రీ వైపు భూమి జాలిగా చూస్తూ ఉంటుంది. మీరా చెర్రీ చెర్రీ అని వెనకాల వెళ్తూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ పాపం ఏమీ చేయలేక అలా ఉండిపోతారు. వెంటనే అపూర్వ చాలా కోపంతో మీరా మీరా మెడ పట్టుకొని బయటికి గెంటేస్తుంది. ఛీ, అసలు మీరు మనుషులేనా? నా బావ నా బావ మీ అందరికీ తిండి పెట్టి ఇన్నేళ్ళు మిమ్మల్ని పెంచి పోషించాడు. కనీసం ఆ కృతజ్ఞత కూడా లేకుండా మా బావని చంపాలనుకుంటారా? పొండి, బయటికి పొండి అని గట్టిగా అరుస్తుంది అపూర్వ. ఆగపూర్వ అని అంటుంది భూమి. ఒక్కసారిగా భూమి అపూర్వ వైపు చూసి ఇంకా షాక్ అయిపోతారు. వెళ్ళమని చెప్పడానికి నువ్వెవరు అపూర్వ అని అంటుంది భూమి. భూమిని చూస్తూ అపూర్వ, హే నువ్వెవరు అని అంటుంది. నేను ఈ ఇంటి వారసురాల్ని, తను నా మేనత్త, ఆయన మా మేనమామ. అయినా చెర్రీ తప్పు చేసినందుకు, చెర్రీ తెలిసి తెలియక చేసిన ఈ పనికి కుటుంబాన్నంతా శిక్షించమని నీకు ఎవరు చెప్పారా అపూర్వ? నువ్వు చెప్పడం కాదు, నేను చెప్తున్నాను. అత్తయ్య మావయ్య ఇక్కడే ఉంటారు. చెర్రీని కూడా బెయిల్ పై నేను బయటికి తీసుకొస్తాను. చెర్రీ మంచివాడు, స్వార్థం లేనివాడు, కల్మషం లేనివాడు. అలాంటి చెర్రీ చేసిన తెలిసి తెలియక చేసిన తప్పు వల్ల అతన్ని జీవితాంతం శిక్షించడం కరెక్ట్ కాదు. కాబట్టి వాళ్ళని మళ్ళీ బయటికి వెళ్ళిపోయే హక్కు కానీ అధికారం కానీ నీకు లేదా అపూర్వ. ఎందుకంటే ఇది నా ఇల్లు, ఇది నా ఆస్తి, ఇది మా అమ్మ శోభాచంద్ర ఇచ్చిన ఆస్తి. ఇంకా గట్టిగా మాట్లాడితే నీకు మా నాన్న బావ అవ్వక ముందు నాకు కన్న తండ్రి. మా నాన్న కోసం నాకే ఎక్కువ హక్కులుంటాయి. కాబట్టి వాళ్ళని వెళ్ళమనే హక్కు నీకు లేదా పూర్వ. అత్తయ్య మావయ్య నేను చెప్తున్నాను, మీరు ఇక్కడే ఉండండి అని ఇంకా భూమి అయితే పాపం హుటాహుటిన పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా గగన్ కూడా చెర్రీ అరెస్ట్ అయ్యాడని తెలుసుకొని అదే టైంకి పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఇంకా భూమి కూడా పోలీస్ స్టేషన్కి వస్తుంది. రే చెర్రీ, అయినా మీ మావయ్యని నువ్వు చంపాలనుకోవడం ఏంట్రా, తప్పు చేసావురా చెర్రీ అని అంటారు. అన్నయ్య ఆవేశంలో ఆపుకోలేక గట్టిగా తోసేశానన్నయ్యా, కానీ ఇలా జరుగుతుందని నేను కల్లో కూడా అనుకోలేదన్నయ్యా. కానీ నువ్వు భూమి కలవాలనే ఇదంతా చేశానన్నయ్యా అని అంటాడు చెర్రీ. చూడు చెర్రీ, నీ వెనకాల మంచి ఉద్దేశమే ఉండొచ్చు, కానీ దాని ఖరీదు ఒక ప్రాణం. ఆ రోజు భూమి అతన్ని చూసి కాపాడింది కాబట్టి సరిపోయింది. లేకపోతే ఆయన ప్రాణాలు పోతే మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామా? ఒక మనిషిపై మనకి ఎంతైనా కోపం ఉండొచ్చు, చంపాలన్నంత పగ ఉండొచ్చు, కానీ చంపకూడదు. అది విధికే వదిలేయాలి. మన పని మనం చేసుకోవాలి. అంతేకాని ఇంకెప్పుడు కోపంతో ఆవేశంతో ఎవరి వైపు వెళ్ళొద్దు, ఎవరిని చంపుతాను అనొద్దు, సరేనా అని అంటారు గగన్. ఇంకా పాపం గగన్ వైపు అలా అభిమానంగా చూస్తూ ఉంటాడు చెర్రీ. ఇంకా భూమి అదంతా వింటూ పాపం చెర్రీ వైపు చూస్తూ ఉంటుంది. చెర్రీ, నువ్వేమి కంగారు పడద్దు చెర్రీ, ఈ కేస్ని నేను వాపస్ తీసుకుంటాను. నువ్వు మంచివాడివి, నువ్వు ఎలాంటి తప్పు చేయవని నాకు తెలుసు చెర్రీ అని అంటుంది భూమి. హే, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు గగన్. ఆ, మీరెందుకు ఇక్కడికి వచ్చారు? చెర్రీ గారి గురించే కదా, నేను కూడా చెర్రీ గారి గురించే వచ్చాను అని అంటుంది భూమి. హ, what ever, నేను లాయర్తో మాట్లాడతాను చెర్రీ, నువ్వు ధైర్యంగా ఉండు అని గగన్ వెళ్ళిపోతుంటే గగన్ వెనకాలే భూమి కూడా పరిగెడుతుంది. ఏమండి ఏమండి ఆగండి, నేను కూడా వస్తాను అని అంటుంది. ఎక్కడికి? హా ఎక్కడికి? నువ్వేమీ రావాల్సిన అవసరం లేదు. అయినా ఇప్పుడు చెర్రీపై నీకేంటంత అభిమానం అని అడుగుతారు. ఉందండి, అభిమానం ఉంది. ఎందుకంటే నాకు ఈ ఊరు వచ్చిన కొత్తల్లో ఎవ్వరూ తెలియనప్పుడు నా ప్రాణమైన మిమ్మల్ని, మీ ఇంటిని పరిచయం చేసిన వ్యక్తే చెర్రీ. రాములవారి జాడని సీతమ్మకి ఆంజనేయస్వామి తెలిపినట్టు, అంగుళీకం ఇచ్చినట్టు నాకు చెర్రీ ఈ ఇంటిని పరిచయం చేశాడు. అలాంటి చెర్రీని నేను ఎలా అండి, ఎలా కష్టాల్లో ఉన్నప్పుడు వదిలేస్తాను? చెర్రీపై నాకు చాలా అభిమానం ఉంది అని అంటుంది భూమి. ఇంకా పాపం భూమి వైపే అలా చూస్తూ ఉండిపోతాడనమాట గగన్. ఇది ఇలా ఉండగా అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. బావా అని శరత్చంద్ర పక్కన కూర్చొని చేయి పట్టుకొని, బావా చూసావా బావా, నీ కూతురంట, నీ వారసురాలంట, నిన్ను చంపాలని ఆ చెర్రిగాడు ప్రయత్నిస్తే వాడి కుటుంబాన్ని నేను ఇంట్లోండి గెంటేస్తే నువ్వెవరు అని అడుగుతుంది బావా. ఆ భూమి దానికి ఏమీ తెలియట్లేదు బావా. నువ్వు కోమాలో ఉన్నావు కాబట్టి నీకేమీ అర్థం కాకపోవచ్చు, కానీ ఆ భూమి ఇలానే ఊరుకుంటూ ఉంటే నీకు వాళ్ళు రేపు ఎవరైనా చంపేస్తారు బావా. నువ్వు లేకపోతే నేను ఉండలేను బావా. అందుకే అందుకే ఆ భూమినే చంపేయాలనుకుంటున్నాను. ఇవాళ రాత్రే ఆ భూమి తినే అన్నంలో విషం కలిపి దాన్ని చంపేస్తాను బావా, చంపేస్తాను. నీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే నేను నీ ముందు దోషిగా నిలబడకూడదు బావా, నిలబడకూడదు అని ఇంకలా వెళ్ళిపోబోతూ ఉంటే ఒక్కసారిగా ఆగిపోతుంది అపూర్వ. వెనక్కి తిరిగి చూసేసరికి శరత్చంద్ర అపూర్వ చెయ్యి పట్టుకుని ఉంటారు. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. బావా అని అంటుంది. ఇంకా లైట్గా అలా కళ్ళు తెరుస్తూ ఉంటారు శరత్చంద్ర. ఇంకా మీరా, కృష్ణప్రసాద్ అందరూ గట్టిగా అపూర్వ అరిచేసరికి శరత్చంద్ర దగ్గరికి వస్తారు. మీరా వెంటనే ఇంక భూమికి ఫోన్ చేసి, అమ్మ భూమి, అన్నయ్య కోమాలోండి బయటికి వచ్చారమ్మా అని చెప్తుంది. ఇంకా వెంటనే పాపం భూమి పరుగు పరుగున శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది భూమి. భూమి అని అంటారు శరత్చంద్ర. ఇంకా అలా శరత్చంద్ర వైపు చూస్తూ, నాన్న నాన్న మీకు మీకంతా బాగానే ఉంది కదా అని అడుగుతుంది భూమి. అమ్మా బంగారు తల్లి, నీ గురించి నీ గురించి నాకంతా మీరా చెప్పిందమ్మా. నువ్వు నువ్వు నా కన్న కూతురువని తెలిసినప్పటి నుండి నా మనసు సంతోషంతో నిండిపోయింది. నిన్ను నేను అపార్థం చేసుకున్నాను. గగన్ గాడిని ప్రేమిస్తున్నావనే ఒక్క చిన్న కారణంతో నేను బయటికి గెంటేశానమ్మా, ఈ చేతులతో బయటికి గెంటేశాను చా అని కొట్టుకుంటూ ఉంటారు శరత్చంద్ర. నాన్న నాన్న వద్దు నాన్న వద్దు, మీరు సంతోషంగా ఉండాలి, నాకు కావాల్సింది అదే నాన్న, మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని అంటుంది భూమి. ఇంకా పాపం భూమిని హక్ చేసుకుంటారు శరత్చంద్ర. ఇదంతా అపూర్వ నక్షత్ర గోరింటాకు పిన్ని చూస్తూ ఉంటారు. చూసావా అమ్మాయి, కోమాలోండి బయటకు వచ్చాక నిన్ను కనీసం ఎలా ఉన్నావని కూడా అడగలేదు, కానీ ఆ భూమికి మాత్రం బంగారు తల్లి అంట, తన్ని బంగారంలా చూసుకుంటాడంట, చూసావా అని అంటుంది గోరింటాకు పిన్ని. ఇది కేవలం స్టార్టింగే పిన్ని, నేను నాకు తెలుసు కదా ఎలా భూమిని దూరం చేయాలో అని ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇంక ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరత్చంద్ర భూమికి ప్రేమగా టిఫిన్ తినిపిస్తూ ఉంటారు. అపూర్వతో, అపూర్వ నువ్వు బానే ఉన్నావా అని అడుగుతారు. బావా నీపై బెంగతో నేను అసలు భోజనం కూడా చేయలేదు బావా అని అంటుంది అపూర్వ. సరే ఇంకా బెంగ ఎందుకు, నేను బానే ఉన్నాను కదా, నువ్వు కూడా భోజనం చేసేసేయ్ అమ్మ భూమి రామ్మా అని చెప్పి ఇంకా తన రూమ్కి తీసుకువెళ్తారనమాట శరత్చంద్ర. చూడమ్మ భూమి, ఇదిగో ఈ చీర, ఈ నగలు, ఇవన్నీ శోభచంద్రవమ్మ, వీటిని వీటిని చూస్తూ రోజు బాధపడేవాణ్ణి. నా కూతురు బ్రతికుందని తెలిసాక, తను వచ్చాక ఇవన్నీ మీ అమ్మ నగలమ్మ అని తనకి ఇవ్వాలి అనుకున్నాను. కానీ కళ్ళ ముందు ఉన్న నువ్వే నా కన్న కూతురువని నేను ఊహించలేదమ్మా. నీకు నీకు ఇస్తున్న నగలు, వారసత్వ ఆస్తి ఇదేనమ్మా అని అంటారు శరత్చంద్ర. నాన్న, నేను ఈ నగల కోసమో లేకపోతే ఇంకా ఈ ఆస్తి కోసమో మీ కూతురిగా ఉండాలి అనుకోలేదు నాన్న. నాకు నాన్నగా ఒక గుర్తింపు, మీ నుండి గుర్తింపు రావాలి. శోభాచంద్ర గారి కన్న కూతురిగా భరతనాట్యం నేర్పిస్తూ నేర్చుకుంటూ ఉంటే అదే చాలు నాన్న అని అంటుంది పాపం భూమి. అమ్మా, నా సంతోషం కోసమమ్మా, ప్లీజ్ భూమి అని చెప్పి ఇంకా మీరాని పిలుస్తారు. మీరా, మీరా త్వరగా రా, భూమిని ఈ నగలతో తయారు చేసి కిందకి తీసుకురా అని చెప్పి ఇంకా కిందకి వెళ్ళిపోతారనమాట శరత్చంద్ర. ఇంకా మీరా శోభాచంద్ర నగలు చీరని భూమికి కట్టి అలా కిందకి తీసుకువస్తుంది. ఇంకా అలా శరత్చంద్ర భూమి వైపు చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా చూస్తూ అపూర్వ, భూమి ఇప్పుడు నీ టైం నడుస్తుందే, తర్వాత నా టైం నడుస్తుంది అని ఇంకా కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ శారద దగ్గరికి వస్తారు. అమ్మా, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు గగన్. ఏం నాన్నా అని అడుగుతుంది శారద. రేపు నా న్యూ ప్రాజెక్ట్ శంకుస్థాపన ఉంది కాబట్టి ఫ్యామిలీతో సహా మనం అక్కడ ఉంటే బాగుంటుంది అని పంతులు గారు సజెస్ట్ చేశారు. కాబట్టి నీతోనే భూమి పూజ చేయించాలనుకున్నానమ్మా అని అంటారు గగన్. నాన్న, ఇంతకీ నీ న్యూ ప్రాజెక్ట్ పేరేంటి అని అడుగుతారు శారద. భూమి కన్స్ట్రక్షన్స్ అని చెప్పి ఆగిపోతారు గగన్. ఇంకా పూర్ణిమ అండ్ శారద ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ, చూసావా నీ మనసులో భూమి చెరిగిపోయింది అంటున్నావు, కానీ నీ ప్రాజెక్ట్స్ రూపంలో భావితరాలకు కూడా ఎంతో మంచి సర్వీసెస్ అందిస్తూ భూమి ఎప్పటికీ నీతోనే ఉంటుంది. రే గగన్, ఎందుకురా పంతాలు? భూమిని, భూమి ప్రేమని అర్థం చేసుకోవచ్చు కదా నాన్న అని అంటారు శారదా. లేదమ్మా, నేను ఆ శరత్చంద్ర కూతుర్ని ఎప్పటికీ పెళ్లి చేసుకోలేనని నీకు తెలుసు కదా అని అంటారు గగన్. చూడు గగన్, ఎప్పుడైనా మార్పు అనేది అవసరం. అందరూ ఒకేలా ఉండరు, ఎప్పటికీ ఒకేలా ఉండరు. నదిలో కూడా కొత్త నీరు వస్తూ ఉంటుంది, పాత నీరు పోతూ ఉంటుంది. అలాంటి మనిషి జీవితంలో ఇంకా పాత పగలనే గుర్తు పెట్టుకుంటూ కొత్త విషయాల్ని ఎందుకు నువ్వు గుర్తు చేసుకొని ఆస్వాదించటం లేదు? శరత్చంద్ర మనకు అన్యాయం చేశారు అంటున్నావు, కానీ తన కూతురిగా వచ్చిన భూమి మన ఇంట్లో సంతోషాన్ని నింపింది, కొత్త వెలుగుని నింపింది. ఈ విషయాన్ని నువ్వు ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? ఎప్పుడు భూమి శరత్చంద్ర కూతురు శరత్చంద్ర కూతురు అంటున్నావు, కానీ భూమి కేవలం శరత్చంద్ర కూతురు మాత్రమే కాదు నాన్న, శోభాచంద్ర గారి కూతురు. నీకు ఆవిడ గురించి తెలియకపోతే తెలుసుకో. ఆవిడ ఎంత మహా గొప్ప మనిషో, ఆవిడ ఎన్ని కలలకి ప్రాణం పోశారో, ఎంతమంది పేదవాళ్ళ జీవితాల్లో వెలుగుని నింపారో, ఎంత మంచి మనసున్నోళ్ళో నీకే తెలుస్తుంది. అయినా నువ్వు అనుకుంటున్నట్టు మన జీవితాలు ఇలా చిదిగిపోవడానికి వెనక ఉన్న కారణం శరత్చంద్ర కాదు నాన్న, ఆ అపూర్వ. అపూర్వ గురించి నీకు ఇంకా ఇంకా తెలియాలి. తెలిసే రోజు వస్తుంది. అప్పుడే నీ నోటితోనే అమ్మా నేను భూమిని పెళ్లి చేసుకుంటాను అనే మాట నేను వింటాను వింటాను గగన్ అని అక్కడి నుండి వెళ్ళిపోతారు శారద. ఆలోచనలో పడతాడు గగన్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తారు. అమ్మా భూమి రెడీ అయ్యావా అమ్మా అని అడుగుతారు. హా రెడీ అయ్యాను నాన్న అని నవ్వుతూ చెప్తుంది భూమి. బావా ఏంటి బావా ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది అపూర్వ. చెప్పాను కదా అపూర్వ, మన శంకుస్థాపన కొత్త ప్రాజెక్ట్కి ఇవాళే పంతులు గారు ముహూర్తం పెట్టారని. సో భూమితోనే తొలి భూమి పూజని చేయించాలి అనుకుంటున్నాను అని అంటారు శరత్చంద్ర. బావా అదేంటి బావా, భూమితోనే ఏంటి, ఎప్పుడు నువ్వు నాతోనో నక్షత్రతోనో చేయిస్తావు కదా అని అంటుంది అపూర్వ. చూడపూర్వ, ఇరవై ఐదేళ్ళు నక్షత్ర నువ్వు నా ప్రాణంగా ఉన్నారు. నక్షత్ర నా దగ్గర ఉండి నా కూతురిగా అనుభవించాల్సిన అన్ని లగ్జరీస్ అనుభవించింది. కానీ నా బంగారు తల్లి భూమి చిన్నప్పుడు ఎవరి దిక్కు దొరికిందో, ఎన్ని కష్టాలు పడిందో, ఎక్కడ ఉందో నాకు తెలీదు. అలాంటి అలాంటి నా కన్న కూతురు నా బంగారు తల్లి భూమిని చిన్నప్పటి నుండి తను ఏమేమి కోల్పోయిందో, తను ఎలాంటి హోదాని, తను ఎలాంటి లగ్జరీని కోల్పోయిందో అవన్నీ నేను ఇవ్వడానికే ప్రయత్నిస్తున్నాను. మీరు బాధపడరని అనుకుంటున్నాను అని అంటారు శరత్చంద్ర. అయ్యో బాధేముంటుంది బావా, నాకు భూమి కూతురితో సమానం. ఖచ్చితంగా మీరు సంతోషంగా ఉండడమే కదా నాకు కూడా కావాల్సింది. సరే బావా నేను కూడా వస్తాను అని అంటుంది అపూర్వ. ఇంకా అందరూ కలిసి శంకుస్థాపనకి బయలుదేరతారు. కరెక్ట్గా పక్కనే భూమి కన్స్ట్రక్షన్స్ I mean Gagan వాళ్ళ శంకుస్థాపన జరుగుతూ ఉంటుంది. ఇటువైపు శరత్చంద్ర వాళ్ళ శంకుస్థాపన కూడా జరుగుతూ ఉంటుంది. రెండు పక్క పక్కనే ఉంటాయి, ఒక చిన్న లైన్ మాత్రమే తేడా ఉంటుంది. ఇంకా అలా కార్ దిగి భూమి చూడీదార్లో నడుచుకుంటూ వస్తూ ఉంటే అప్పుడే గగన్ వాళ్ళు కూడా కార్ దిగి అలా వస్తూ ఉంటారు. ఇంకా భూమి అయితే గగన్ వైపు పాపం ప్రేమగా చూస్తూ ఉంటుంది. గగన్ కూడా భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. శరత్చంద్ర మాత్రం గగన్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. శరత్చంద్ర, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతారు గగన్. పర్లేదు, బానే ఉంది అని అంటారు శరత్చంద్ర. బావా నువ్వేంటి బావా వీడితో మాట్లాడడం అని అంటుంది అపూర్వ. అపూర్వ, శత్రువు అయినా పలకరిస్తే మంచిగానే మాట్లాడాలి. అయినా ఇప్పుడు వాడు ఏం మాట్లాడాడని నా ఆరోగ్యం గురించి అడిగాడు అంతే కదా, అంతే రా వెళ్దాం అని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇంక శరత్చంద్ర ఇంకా భూమి వైపు పాపం చూస్తూ ఉంటారు గగన్. భూమి అలా పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ భూమి కన్స్ట్రక్షన్స్ అని బోర్డు కనబడుతుంది. ఇంకా పాపం భూమి, ఏవండి మీరు నేను మనసులో లేరు అని అంటున్నారు, కానీ చూసారా మీరు ఈ ప్రాజెక్ట్కి నా పేరే పెట్టారు అని మనసులో అనుకుంటూ పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. ఇటువైపు శరత్చంద్ర కూడా, అమ్మా భూమి వెళ్ళి ఇటుకని పెట్టమ్మా అని అంటారు. ఇంకలా పూజారి గారు మొత్తం పూజ చేసి శాస్త్రోక్తంగా భూమి చేతికి ఆ ఇటుకనిచ్చి భూమి పూజ అయితే స్టార్ట్ చేపిస్తారు. ఇటువైపు గగన్ కూడా అదంతా చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి అలా గగన్ దగ్గరికి వస్తుంది దొంగతనంగా. ఇదంతా శరత్చంద్ర వేరే వాళ్ళతో కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఇంకా దొంగతనంగా భూమి వస్తుందనమాట. నాన్న గగన్ నువ్వు పెట్టు నాన్న అని అంటారు శారద. ఇంకా గగన్ కరెక్ట్గా ఇటుక పెడుతూ ఉంటే భూమి కూడా పరిగెత్తుకుంటూ గగన్ పక్కనే వచ్చి ఆ ఇటుకను పట్టుకొని గగన్తో పాటే పెడుతుంది. ఒక్కసారిగా గగన్ భూమి వైపు చూస్తూ ఉండిపోతారు. భూమి కూడా అలా ఇంకా గగన్ వైపు ప్రేమగా చూస్తూ, ఏవండి ఈ ప్రాజెక్ట్కి నా పేరు పెట్టారు, అలాంటప్పుడు నేను భూమి పూజ చేయకపోతే ఎలా అని హ్యాపీగా చూస్తూ ఉంటుంది భూమి. అప్పుడే గగన్కి ఫోన్ కాల్ వస్తుంది. నేను నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఇంకా గగన్ అయితే బయలుదేరుతారు. ఏవండి ఎక్కడికి అని అడుగుతుంది భూమి. చెర్రీ రిలీజ్ అయ్యాడంట అని చెప్పి చెప్పగానే ఇంకా భూమి కూడా గగన్తో పాటు వెళ్ళాలనుకుంటుంది. కానీ శరత్చంద్ర ఉండడంతో పాపం ఆగిపోతుంది భూమి. ఇంకా అలా గగన్ అయితే చెర్రీని రిలీజ్ చేసి తీసుకువస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా నక్షత్ర అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి కాలు నొప్పి వచ్చేలా తిరగడం కాదు, బ్రెయిన్కి పదును పెట్టాలి అని అంటుంది గోరింటాకు పిన్ని. గోరింటాకు నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు చూడు, మమ్మీ భూమిని చంపుతా చంపుతా అంటుంది, కానీ మమ్మీకి ఇప్పుడు అంత సీన్ లేదు. ఎందుకంటే భూమి ఫోకస్ అంతా మమ్మీ మీదే ఉంటుంది, అందరి ఫోకస్ కూడా మమ్మీ మీదే ఉంటుంది. మమ్మీ అఫీషియల్గా ఏ పని చేయలేదు కాబట్టి దాన్ని పైకి పంపే ప్లాన్ నేనే వేయాలి గోరింటాకు. నాపై ఎవ్వరికీ అనుమానం లేకుండా నీటిగా స్మూత్గా ఆ భూమిని పైకి పంపించేస్తా అని అంటుంది నక్షత్ర. ఓహో ఇలా ఆలోచిస్తున్నావా, ఏం చేయబోతున్నావు అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. ముందు దానితో మంచితనంగా నడుచుకుంటా, అక్క అక్క అని పిలుస్తూ దాని వెంటే తిరుగుతా, తర్వాత ఛాన్స్ చూసుకొని దాన్ని పైకి పంపిస్తా. ఇప్పుడు మనం చేయాల్సింది కేవలం అది మాత్రమే గోరింటాకు అని క్రూయల్గా ఇంకా ప్లాన్ వేస్తూ ఉంటుంది నక్షత్ర. అప్పుడే అపూర్వ క్లాప్స్ కొడుతూ, శభాష్ నక్షత్ర, నా కూతురు అనిపించుకున్నావు. ఎదురు దెబ్బ తీయలేనప్పుడు దొంగ దెబ్బ తీయాలి. నువ్వు బాగానే బ్రెయిన్కి పదును పెట్టావు, నా వల్ల కాంది నువ్వు చేస్తున్నావు, దానితో కలిసిపో, తర్వాత టైం చూసుకొని దాన్ని నీట్గా పైకి పంపించేద్దాం అని ఇద్దరు ఇంకా నవ్వుతూ ఉంటారు అపూర్వ అండ్ నక్షత్ర. గోరింటాకు పిన్ని మనసులో వీళ్ళెన్ని ప్లాన్లు వేసినా శరత్చంద్రాలుడు భూమిని గీత కూడా పడనివ్వడు. ముందా గగన్ గాడు భూమికి కాపలాగానే ఉంటాడు, వీళ్ళ విషయం ఎప్పుడు తెలుసుకుంటారో అని మనసులో అనుకుంటుంది గోరింటాకు పిన్ని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.